అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న స్వామి ఇగో ఈ ఇతను ఈ అన్న మన పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఎందుకు వచ్చిండు అన్నది వాళ్ళ వాళ్ళ నుంచి వెళ్ళి ఒకసారి ఆయన ఎంత టెన్షన్తో వచ్చిండు, ఒకసారి ఎందుకు వచ్చిండు అనేది ఆయన మాటల్లో ఒకసారి వినండి. ఒకసారి చెప్పండి నన్ను, వీడికి ఎందుకు వచ్చినా ఒకసారి చెప్పట్టు చూసుకుంటా.
వాళ్ళు ఫోన్ చేసిండు, డిఎస్పిని ఫోన్ చేసిన, మీ కొడుకు అఖిల్ని కొడతానా, ఇప్పుడు ముప్పై వేలు నలభై వేలు అన్న పంపు అని చెప్పి సీరియస్గా ఒక గంట సేపు సదాన్ కాబట్టి మీ కొడుకు డ్రగ్ కేసులు ఇరుక్కున్నాడు, డబ్బులు కొడతావా కొట్టవా అని ఫుల్ టార్చర్ పెడతాను గంట నుండి.
మీ కొడుకు డ్రగ్ కేసులో ఇరుక్కున్నాడు, లేదంటే మీడియాలో వేస్తా,
ఆ మీడియాలో వేస్తా అంటాడు.
నాకు డబ్బులు నా దగ్గర డబ్బులు లేకపోతే నన్ను అడుగుతుంది.
అయితే ఇప్పుడు ఈ అన్న ఏంటంటే వ్యవసాయ పని చేసుకుంటా అంటే అనుకోకుండా ఒక నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది, వాట్సాప్ కాల్. ఫోన్ చేయగానే అక్కడ డిఎస్పి సింబల్ అవుపిస్తుంది. అవుపించి మీ కొడుకు అఖిల్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసినాం, ఇక్కడ డ్రగ్ డ్రగ్కు సంబంధించిన కేసులు ఉన్నాడు, గంజాయి కేసులు ఉన్నాడు, నువ్వు అర్జెంటుగా మీ కొడుకును బయటకు ఇప్పించాలంటే ఈ నెంబర్కు అమౌంట్ కొట్టాలని చెప్పడంతో ఆయనకి ఏం తెలియక డబ్బులు కొడదాం, నా కొడుకును ఏం చేయొద్దని చెప్పేసి ఇగో అందుబాటులో ఉన్న డబ్బుల కోసం ఇగో ఈ సామిని తీసుకొచ్చేసరికి మనకి ఈ సామి ఏం జరిగింది అన్నది మిగిలింది చెప్తాడు.
వినయ్ డ్రైవరు బాబు ట్రాక్టర్ దున్నుతాడు పొలంలో, దున్నుతాంటే నేను నా మా ట్రాక్టరే దున్నుతాడు, నేను పొలంలో పక్కకున్నా ఉండి ఈయనకు ఒక ఫోన్ వచ్చింది, హిందీ నుండి హిందీ మాట్లాడతాడు. ఏంది మా అఖిల్ని పట్టుకున్నారట, పోలీస్ సౌండ్ వస్తుంది, మా కొడుకుని కొడతారు, హిందీ మాట్లాడు అనేసరికి నేను హిందీలో మాట్లాడినా. ఏంటిది అంటే అఖిల్ అనే అబ్బాయి ఆ డ్రగ్స్ కేసులో గంజాయి కేసులో ఇరుక్కున్నాడు, ఇప్పుడు స్పాట్ నలభై వేలు కొడితే ఆయన నిడిచిపెడతాం, లేదంటే పోలీస్ స్టేషన్లో వేస్తాం, మీడియాలో వేస్తాం. ఇప్పుడు నలభై వేలు ఫోన్పేలో ఎంత ఉన్నది, గూగుల్ పేలో ఎంత ఉన్నది, పేటిఎంలో ఎంత ఉన్నది, ఎంత ఉంటే అంత కొట్టండి, డబ్బులు లేదంటే వదిలిపెట్టామంటే బాబు ఏడవడం జరిగింది, ఇది ఫేక్ కాల్, ఇది పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేద్దాం అనేసి వన్ డబల్ జీరోకి ఫోన్ చేస్తే వన్ డబల్ జీరో నుండి జఫర్గఢ్ పోలీస్ స్టేషన్ కలవడం జరిగింది. పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ విషయం సార్ వాళ్ళకి చెప్తే మీ ఆటో వాళ్ళకు చాలామందికి ఈ విషయం తెలవాలనేసి సార్ వాళ్ళు చర్య తీసుకొని మాట్లాడిపించారు.
అదే ఇక్కడికి వచ్చే వరకు కూడా ఆ పర్సన్ అనేది మాట్లాడుతాడు. దాదాపు గంట సేపటి నుంచి వెళ్ళి ఇష్టపెట్టకుండా నేను మాట్లాడినా కూడా గంట సేపట్లో నీ కొడుకును చంపుతామంటారు. సో మనం అది ఫేక్ కాల్ కాబట్టి మనం పెద్ద పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఇలాంటి సామి ధైర్యం చెప్పే సామి కనుక పక్కకు లేకుండా ఉండి ఆయన అకౌంట్లో డబ్బులు ఉండేది ఉంటే ఇప్పుడు ఆయన దాదాపు ఎంత అంటే అంత కొట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళ కొడుకు కంటే ఏం ఎక్కువ కాదు కాబట్టి. సో దయచేసి ఏంటంటే ఇవి రెగ్యులర్గా జరుగుతుంది. వాళ్ళ కొడుకు పేరు కూడా వాళ్ళు తెలుసుకున్నారంటే మన స్మార్ట్ ఫోన్లలో ఉన్నటువంటి డిఫరెంట్ యాప్ల ద్వారా వాళ్ళు మన ఇన్ఫర్మేషన్ కలెక్షన్ చేసుకొని అన్నీ ముంగట పెట్టుకొని మనకు వాళ్ళు ఫోన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక పర్సన్ మన కొడుకు పేరు చెప్పి ఆడ పోలీస్ సైరన్ వచ్చుడు, మళ్ళీ ఆడ ఏడ్చుడు కూడా, అంటే ఒక అబ్బాయి ఏడ్చినట్టు కొడతా అంటే ఏడ్చినట్టు సౌండ్ కూడా ఈయనకు వినిపించడంతో ఈయనకు ఏం చేయలేని పరిస్థితులల్లో ఆ స్వామికి ఇవ్వడం ద్వారా ఆయనకున్న కొంచెం నాలెడ్జ్ తోటి దాన్ని హ్యాండిల్ చేసుకుంటే పదిహేను కిలోమీటర్ల నుంచి ఇక్కడికి రాగానే నేను ఎప్పుడైతే ఆ వాట్సాప్ వీడియో ఆన్ చేయగానే వెంటనే వాడు మమ్మల్ని బూతులు తిట్టుకుంటూ కట్ చేయడం జరిగింది. సో దయచేసి ఎవడన్నా ఒకవేళ ఫోన్ చేసి డబ్బులు అడిగితే కేసు అయిందంటే సరే ఓకే, కానీ డబ్బులు అయితే ఎప్పుడు అడిగిండో అప్పుడు వెంటనే ఫస్ట్ కట్ చేయండి ఫోను.
వానితోని మనం మాటలు కొనసాగించాల్సిన అవసరం లేదు. వాడు డబ్బులు అడిగిందంటే ఆటోమేటిక్గా కట్ చేయాలి, అంతే. లేదు డబ్బులు అడగ ముందుకే వాడు మన దగ్గర ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకో, లేకుంటే ఈ లింక్ పంపిస్తున్నా దాన్ని ఒత్తు అని కూడా అంటాడు ఒక్కోసారి డబ్బులు. అట్లా ఒత్తితే మన ఫోన్ హ్యాక్ అవుతుంది. అట్లా మళ్ళీ వాడు హ్యాండిల్ చేస్తాడు. కాబట్టి వాడు ఏది చేయమన్నా కూడా దాదాపు చేయొద్దు. ఒకవేళ పోలీసు వాళ్ళు మీకు ఫోన్ చేసి ఇట్లా చెప్పరు, ఏమున్నా కూడా మీ ఇంటికి వస్తారు అవసరమైతే పోలీసు వాళ్ళు, ఇగో బాబు మీ బా అబ్బాయికి ఇట్లా అర ఇబ్బంది పెడతాడు, కేసులు ఉన్నాడని. సో ఫోన్లో చేయరు. ఒకవేళ మీ స్థానిక పోలీస్ స్టేషన్ నుంచి వస్తే ఆ అవసరమైతే ఫోన్ కట్ చేసి ఒక అర్ధ గంట మన పోలీస్ స్టేషన్కి వచ్చి మీరు విషయాన్ని అంటే తెలుసుకొని పోవచ్చు. కానీ ఫోన్లోనే మీరు డబ్బులు కొట్టడం కానీ లేకుంటే ఏమైనా లింకులు సెట్ చేసుకోవడం కానీ చేయొద్దని కోరుకుంటూ ఈ విషయం అందరికీ షేర్ చేయాలని కోరుకుంటున్నాం. Thank.